Hey guys, welcome to my channel lifeofnanduvamsi. ఇవాళ వీడియో ఏంటంటే నా ఈవినింగ్ టు మార్నింగ్ రొటీన్ చూపిద్దాం అనుకున్నాను. నైట్ అయితే మేము బయటికి వెళ్ళామన్నమాట డిన్నర్ చేయడానికి. ఈ గోదావరి రుచులు అయితే నాగోల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. ఇంకా ఇదైతే నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇక్కడైతే నేను మార్నింగే రాగి మాల్ట్ ప్రిపేర్ చేస్తున్నా మా హస్బెండ్ కోసము. ఇదైతే చాలా చాలా బాగుంటుంది, మనకు ప్రోటీన్స్ న్యూట్రిషన్ కూడా వస్తుంది. పిల్లలకైతే డెఫినెట్గా ఇవ్వండి. తర్వాత అయితే పూజ చేసేసుకున్నాను. లంచ్కి అయితే నేను ఇవాళ తోటకూర ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఈ రెసిపీ ఫుల్ లెంత్ వీడియో వచ్చేసి food bliss by Nandu Vamshi YouTube ఛానల్లో ఉంటుంది. Go and check it out once. చాలా అంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉందండి, మా ఇంట్లో అందరికీ నచ్చింది. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు ఎలా అనిపించింది?
Guys, I just want to share my skin care routine with you today. నేనైతే ఫస్ట్ టోనర్ యూజ్ చేస్తాను అనమాట. టోనర్ ఏవంటే నేను ఈ టూ టోనర్స్ యూజ్ చేస్తాను. Depending on my mood I will use one of those two. ఇదైతే ఏమంటే హనీ వాటర్ అనమాట, బయోటిక్ వాళ్ళది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. దీని టెక్స్చర్ కూడా సేమ్ హనీ వాటర్ లాగే ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మన పోర్స్ ఉంటాయి కదా, పోర్స్ని టైటనింగ్ చేస్తుంది. Look at this texture guys, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఇలా తీసుకొని ఇలా ఫింగర్ టిప్స్తో ఇలా ట్యాప్ చేసుకోవడమే. ఏమైనా ఓపెన్ పోర్స్ ఏమున్నా కూడా మనకు టైటన్ అవుతాయి అన్నమాట. నాకైతే బెస్ట్ రిజల్ట్ వచ్చింది దీన్ని యూజ్ చేయడం వల్ల. ఇది వచ్చేసి కుకుంబర్, ఇది కుకుంబర్ పోర్ టైటనింగ్. ఇది కూడా టోనరే అనమాట. నేను ఒక రోజు ఇది, ఒక రోజు ఇది, depends on my mood I will use it. వీటి ఫ్రాగ్రెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. I love it guys. After applying tone నేను ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేస్తాను అనమాట. వదిలేసిన తర్వాత నేను సీరం యూజ్ చేస్తాను. సీరం వచ్చేసి ఇది గోల్డ్ సీరం అనమాట. దీన్ని యూజ్ చేస్తాను. ఇది ఎస్పెషల్లీ ఏదైనా నైట్ టైం పార్టీకి అలా ఏదైనా వెళ్ళేటప్పుడు మాత్రమే యూజ్ చేశాను. ఇది ఏంటంటే మనకు GlowingSkin ఇస్తుంది. నైట్ వేస్తే మనకు లైట్ ఫోకస్ ఉంటుంది కదా, దీన్ని అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం గ్లోయి గ్లోయింగ్గా ఉంటుంది అనమాట మన స్కిన్. చాలా అంటే చాలా బెస్ట్ ప్రోడక్ట్ అండి. దీన్ని యూజ్ చేసిన తర్వాత మనం కాంపాక్ట్ ఇవన్నీ ఏం యూజ్ చేయని అవసరం లేదనమాట. డైరెక్ట్గా నేను టోనర్ అప్లై చేసేసుకుంటాను. Look at this texture guys, నిజంగా చాలా బాగుంటుంది. జస్ట్ కొంచెం అప్లై చేసుకుంటే it's more than enough, మనకి మంచి లుక్ ఇస్తుంది. చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎస్పెషల్లీ నైట్ టైం పార్టీస్కి this is the best serum. I will give definitely ten on ten rating for this serum.
మామూలుగా నా డైలీ యూస్కి అయితే నేను ఈ లారియల్ సీరం యూజ్ చేస్తాను అనమాట. నాకైతే ఈ ప్యాకింగ్ చాలా నచ్చుతుంది, ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇదేమంటే సీరము మనకి పోర్స్ ఏమన్నా ఓపెన్ పోర్స్ ఉంటే టైటనింగ్ చేస్తుంది. The best అండి ఇది లారియల్ సీరము. డైలీ డైలీకి అయితే నేను ఈ లారియల్ సీరమ్ని యూజ్ చేస్తాను అనమాట. ఇది నాన్ స్టిక్కీ, యాక్చువల్గా మనకి అసలు అప్లై చేసినట్టు కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓపెన్ పోర్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు అంటే ఈ టోనర్, ఈ సీరం యూజ్ చేయండి. మన అఫోర్డబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను <clears throat> moisturiser use చేస్తాను. మాయిశ్చరైజర్ వచ్చేసి ఈ న్యూట్రిడమ్ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాను అనమాట. The best product అండి, చాలామంది యూజ్ చేస్తారు కదా, నేను కూడా ఇదే యూజ్ చేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది మాయిశ్చరైజర్ ఇది. ఇందులో ఏంటంటే విటమిన్ ఈ ఉందన్నమాట. విటమిన్ ఈ ఉండటం వల్ల ఏంటంటే మనకు స్కిన్ గ్లో అవ్వడానికి యూస్ఫుల్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది వ్యాజ్లైన్ వాళ్ళది. ఈ వ్యాజ్లైన్ వాళ్ళది యూజ్ చేస్తాను నేను. ఇదేంటంటే మనకు సీరమ్ ఇన్ లోషన్, దీంట్లోనే లోషన్ ఉంటుంది ప్లస్ సీరమ్ ఉంటుంది అనమాట. ఇది అప్లై చేసుకోవాలనేటప్పుడు నేను సీరమ్ని అయితే అప్లై చేయను, డైరెక్ట్గా ఇదే అప్లై చేసేస్తాను. నా టైంని బేస్ చేసుకొని ఒకవేళ టైం ఉంది అనుకుంటే నేను ఈ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాను. లేదు ఏదైనా ఎమర్జెన్సీ వెళ్ళాలి అన్నప్పుడు, సీరమ్ అప్లై చేసే టైం లేదు అన్నప్పుడు ఈ వ్యాజ్లైన్ వాళ్ళది యూజ్ చేస్తాను అనమాట. These two products are amazing guys. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. One more moisturizer I will use this Derma వాళ్ళదనమాట. ఆయిల్ ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. నాదైతే కాంబినేషన్ స్కిన్ అనమాట. దీంట్లో ఏంటంటే five percent vitamin C oil free అనమాట. డైలీ ఫేస్ మాయిశ్చరైజరు చాలా అంటే చాలా యూస్ఫుల్ ఫర్ ఆయిలీ స్కిన్ అనమాట. నాది కాంబినేషన్ స్కిన్ కాబట్టి నేను ఇది కూడా యూజ్ చేస్తాను. నైట్ టైమ్స్ ఎక్కువగా యూజ్ చేస్తాను. చూడండి ఆల్రెడీ హాఫ్కి పైనే అయిపోయింది. Coming to my sunscreen, I use this Rivella Light S P F fifty. చాలా అంటే చాలా ప్రొటెక్షన్ ఉంటుందండి సన్ రైజ్ నుంచి. ఇదైతే నేను సన్ స్క్రీన్గా యూజ్ చేస్తాను. ఇంకొక సీరం మర్చిపోయాను యాక్చువల్గా. ఇది వచ్చేసి గ్లైకానిక్ బ్రైట్. ఇది కూడా లారియల్ వాళ్ళ ప్రోడక్టే అనమాట. బట్ ఏంటంటే ఈ సీరము మనకు గ్లోయింగ్ ఇస్తుంది. లైక్ ఈ సీరం లాగా, ఈ గోల్డ్ సీరం లాగా ఇది కూడా కొంచెం మనకి బ్రైటన్ స్కిన్ ఇస్తుంది అనమాట. దీన్ని యూజ్ చేయడం వల్ల నేను అకేషన్ బట్టి యూజ్ చేస్తాను ఏ సీరము ఏ మాయిశ్చరైజర్ అనేది.
Coming to my lip care, I use this Nivea lip balm. చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ దీన్ని మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు నాకు. ఎంతో బాగుంటుంది. నేను వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను ఈ ప్రోడక్ట్ని. I love it guys, నిజంగా. ఫైనల్గా ఏంటంటే నేను డైలీ యూజ్ చేసే మెయిన్ ప్రోడక్ట్స్ ఈ ఫోరే అండి. ఇది వచ్చేసి కుకుంబర్ది, దీంట్లో కుకుంబర్ ఉంటుంది కాబట్టి I love it నిజంగా. తర్వాత ఈ లారియల్ సీరం యూజ్ చేస్తాను. Then ఈ న్యూట్రిడెర్మ్ మాయిశ్చరైజర్, ఇది సన్ స్క్రీన్ అనమాట. ఈ ఫోర్ అయితే ఎప్పుడు నా బ్యాగ్లో ఉంటుంది. తర్వాత నా లిప్ బామ్ ఒకటి నివియా వాళ్ళది. ఈ ఫైవ్ ప్రోడక్ట్స్ నాతో ఎప్పుడు ఉంటాయి అనమాట. డైలీ వేర్కి నేను ఇవే యూజ్ చేస్తాను. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనకు అమెజాన్, నైకా, పర్పుల్లో అవైలబుల్గా ఉంటాయి. ఏవైనా ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకోండి, మనకు తక్కువలో వస్తాయన్నమాట. ఇంతే అండి, ఇదే నా skin care routine. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. We are family of three hundred. Really చాలా అంటే చాలా thanks అండి నా వీడియోస్ని ఇంతగా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి. త్వరలోనే మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవుతామని ఆశిస్తున్నాను. Thank you so much guys. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. I will definitely do that. Stay healthy, be happy.